ఆవకాయ.
Hi friends,
hi friends, Nani ఏం చేస్తున్నావు?
ఇవి మామిడికాయ కారం పెడుతున్నా.
సరే
నాలుగు మామిడికాయలకు ఇవి ధనియాలు, ఉప్పు, ఆవాలు, ఇవి మెంతులు, జీలకర్ర, కారం.
సరే. నాని నీకు ఎవరు నేర్పింది?
మా అమ్మ నేర్పింది,
నాకు కూడా నేర్పవు ఒకసారి.
నేర్పుతా. నన్ను చూసి నువ్వు నేర్చుకోవాలి.
సరే.
సరే, ఇగో ఇట్లా గీక్కోవాలి.
నాని ఏదైనా పాట పాడు నాకు.
ఏం పాట పాడాలి నీకోసం? ఏం పాటలు పాడాలి? సరే, మళ్ళీసరికి యాద్ చేసుకొని పాడుతా.
నాని నాని నీకోసం పని చేయనా?
అది అది గీస్తావా? గిలికి సరే, గీకు. నేనేం నేను పొట్టు తీస్తా. చెయ్యి. మరి తాలింపు పెడతావా? కారం తాలింపు పెడతావా?
పెడతా.
నేను చెప్పిన కొద్ది నువ్వు పెట్టు. సరే.
నాని ఏంటి
ఉప్పు, అవి కొత్తిమీర, మెంతులు, ఆవాలు, జీలకర్ర.
ఇది? ఇది ఇది ఇది.
నాలుగు మామిడికాయలకి ఇగో ఇవి వేసుకోవాలి. గిన్నె గిన్నె.
నాని ఏమేమి ఇస్తున్నా నాని?
నేను రెండు చెంచాలు ధనియాలు,
సరే. ఇది ఇప్పుడు
ఒక చెంచాడు జీలకర్ర,
జీలకర్ర,
ఒక చెంచాడు ఆవాలు, చెంచాడు సగం,
ఆవాలు, కొంచెం
సగం చెంచాడు మెంతులు.
మెంతులు
వీటిని ఎంచుకోవాలి.
ఎంచుకోవాలా? సరే. బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇగో రెండు పావుల సగం నూనె పోసుకోవాలి నాలుగు కాయలు. ఇగో కొత్తిమీరలు వేస్తున్నా,
కొత్తిమీర, ఇంకా
చెంచాడు ఆవాలు వేస్తున్నా,
ఇంకా
మెంతులు,
మెంతులు,
జీలకర్ర,
జీలకర్ర, ఇంకేమేమి చెంచాడు చెంచాడు పప్పు,
కరివేపాకు.
మెంతులు, చెంచాడు గింత నాని గింత అయితే కరెక్ట్ అయిపోయింది. కారం. నా భయం.
బాగుందా?